నొక్కుతున్న జగన్. వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో అనంతపురం జిల్లాలో బటన్ నొక్కి నిధులైతే విడుదల చేయబోతున్నారు సీఎం జగన్ గారు. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మంగళవారం నాడు ysr asara నాలుగో విడత పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. అది కూడా మనకి అనంతపురం జిల్లాలో అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అఫీషియల్ న్యూస్ అనమాట. నాలుగో విడతలో భాగంగా డ్వాక్రా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా శుభవార్త అయితే వచ్చేసింది. మంగళవారం నాడు వారి ఖాతాలకు అయితే బటన్ నొక్కి నేరుగా విడుదలైతే చేయబోతున్నారన్నమాట. ఈ నెల ఇరవై మూడున అనంతపురం జిల్లా ఉరవకొండ పర్యటనలో భాగంగా ysr asara pathakam నాలుగో విడత amount విడుదల చేయనున్న ముఖ్యమంత్రి.
ఆ? ఎవరా?
సో ఇది మనకు అఫీషియల్ న్యూస్ ఇప్పుడే రావడం జరిగింది.
ఎవరు?
డ్వాక్రా రుణమాఫీ ysr asara పన్నెండు వేల కోసం అంటే ఎంత అయితే ఉందో అన్ని నాలుగు విడతలో భాగంగా అయితే అంటే నాలుగు భాగాల కింద చేసి నాలుగో విడత ఇప్పుడైతే వేస్తున్నారన్నమాట.
పెద్దత్తిదా అప్పుడే కట్టేసిందా?
సో ఇలాగే అతి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ వెంట వెంటనే మీకు అందిస్తూ ఉంటాను.
పిల్లల్లో దిగినప్పుడు వెళ్ళాల.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.